Welcome to TV3 news. Vande Mataram గీతం 150 సంవత్సరాలు పూర్తి కావడంతో తెలంగాణ చౌరస్తాలో దేశభక్తి సందడి నెలకొంది. బీజేపీ ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షుడు ములుమూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సెంటినరీ కాలనీలో ఘనంగా కార్యక్రమం జరిగింది. సుమారు 300 మంది విద్యార్థులు ఒకేసారి వందేమాతరం గీతం ఆలపించి దేశభక్తిని ప్రదర్శించారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జాతీయ భావాలతో నిండినప్పుడు మాత్రమే దేశం అఖండ భారత్గా వర్ధిల్లుతుందన్నారు. వందే అంటే నమస్కారం, మాతరం అంటే తల్లి అని వివరిస్తూ వందేమాతరం స్ఫూర్తితోనే స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్పై పోరాడి స్వేచ్ఛ తెచ్చారని గుర్తు చేశారు.
దేశం మీద ప్రేమను చూపుతూనే సాటి వారికి సాయం చేయాలనే ఒక ఉద్దేశాన్ని మర్చిపోకూడదని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే Lions Club of Central Colony కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. తోటి వారికి సహాయం చేయడమే మన మాతృభూమి, మన భూమి మనకు నేర్పిన ఒక గొప్ప సంస్కారం. మానవ సేవే.